హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు టమాటా మెత్తాళ్ళు అంటే ఎండు చేపలే వాటిని ఆ పేరుతో పిలుస్తారు. కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: టమాటాలు ఒక అరకిలో తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మెత్తాళ్ళు ఫిష్ బాగా కడిగి కొంచెం వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అలాగే కొద్దిగా చింతపండు, ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి కావాల్సినంత ఆయిల్ కొద్దిగా వేసుకొని హీట్ చేసుకోవాలి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేది, లైట్ బ్రౌన్ కలర్ కొద్దిగా అంటే కొద్దిగా వేగిందాక కొంచెం ఉంచుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు పసుపు. నాన్ వెజ్ కర్రీలోకి ఎప్పటికైనా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుంటే కొంచెం ఏదన్నా దోషం ఉన్నా మనకి హెల్త్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇలా ఎండు చేపలు, ఇలా డ్రై ఫిష్ ఇలా వండేటప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్ యాడ్ చేద్దాం. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అందుకని కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనిద్దాం. ఎక్కువ అవసరం లేదండి, ఒక్క టూ మినిట్స్. ఇప్పుడు కొద్దిగా టమాటాలు కొంచెం వేగింది కదా, బాగానే వేగింది. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ కదపకూడదు వేసిన దగ్గర నుంచి, లేకపోతే చితికిపోతాయి. టమాటాలు యాడ్ చేద్దాం. కొద్దిగా సాల్ట్ సరిపడా చూసుకొని మీరు మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇంకా ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయింది.
వాటర్ చూసారా ఎలా వచ్చినాయో. ఇప్పుడు టమాటాలు సగం మగ్గినవి, కారం వేసుకోవాలి మనం. కొంచెం టమాటా పులుపు ఉంటుంది, దాంట్లో మనం కొంచెం చింతపండు రసం కూడా వేస్తాం కాబట్టి సరిపడా కారం చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించండి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది, చూద్దాము. నీరు నీరంతా ఆల్మోస్ట్ అలా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి కొంచెం చింతపండు, మరీ ఎక్కువ పులుపు ఉండకూడదు, కొద్దిగా గోరు పులుసు టైప్లో పోసేసేయాలి. నేను కరివేపాకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, మీరు యాడ్ చేసుకోండి. నేను అది కొంచెం అది చెప్పడం కొద్దిగా మిస్ అయింది వీడియో, మీరు యాడ్ చేసుకోండి. తాలింపు వేసేటప్పుడు వేసుకోండి. ఇప్పుడు కూర దగ్గర వరకు ఎగిరేంత వరకు మూత పెట్టుకోండి. చూసారా, నూనె పైకి తేలుతా కూర అంతా ఎగిరిపోయింది. ఇంక ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేసేసుకోండి. కొంతమంది గరం మసాలా, ధనియాల పొడి ఇలాంటివి కూడా వేసుకుంటారు, కానీ పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు అలా చేసిన పద్ధతి అయితే అచ్చంగా ఇది. ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఎండు చేపల వల్ల చాలా మంచిది అంటారు, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Okay, bye friends.